ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. కావలి పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.
A P ten news కి స్వాగతం. నేను సుమలత. శనివారం కావలి రూరల్ మండలం తుమ్మలపెంట పంచాయతీ కొత్త సత్రం, పెద్ద రాముడు పాలెం, చిన్న రాముడు పాలెం, కరేటివారిపాలెం, తుమ్మలపెంట గ్రామాల్లో ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తాను సంపాదన కోసం రాజకీయాల్లోకి రాలేదని, ప్రజలకు సేవ చేయాలన్న ఉద్దేశంతోనే రాజకీయ జీవితాన్ని ప్రారంభించారన్నారు. రానున్న ఎన్నికల్లో నియోజకవర్గం అభివృద్ధికి తోడ్పాటునందించే వ్యక్తులను ఎన్నుకోవాలని పిలుపునిచ్చారు. నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా పనిచేసే తనను ఎమ్మెల్యేగా, విజయసాయిరెడ్డిని ఎంపీ అభ్యర్థిగా అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో తుమ్మలపెంట సర్పంచ్ శ్రీనివాసులు, ఏఎంసీ చైర్మన్ ప్రసాద్, జెడ్పీటీసీ జంపాటి రాఘవులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కొమరి రాజు, జేసీఎస్ కన్వీనర్ శ్రీనివాసులు, అలహరి చిట్టిబాబు, మాజీ జెడ్పీటీసీ కందుల శ్రీనివాసులు.
అదేవిధంగా మీ బిడ్డలు చదువుకునే దానికి జగనన్న ఏ విధంగా చేస్తున్నాడో కూడా ఒక్కసారి ఆలోచించండి. అంతేకాకుండా ఈ గ్రామంలో మీకు సంబంధించి వాటర్ లైన్ వేయించడం జరిగింది, రోడ్స్ వేయించడం జరిగింది. అదేవిధంగా మేమంతా కూడా కోరుకునేది ఈ గ్రామం ఎక్కువగా కూడా ఆకుకూర వేసి జీవనాధారం చేస్తూ ఉంటారు. తప్పకుండా మీకు ఎప్పుడు కూడా మంచి జరగాలని మేమంతా కూడా కోరుకుంటున్నాం. అదేవిధంగా మీకు ఏ సమస్యనా కూడా తప్పకుండా ఈ రెడ్డిపాలెంలో మీకు తీర్చేదానికి ఎప్పుడు కూడా ముందుంటాం. ఎందుకంటే ఇది వైఎస్ఆర్ సిపికి కంచుకోట కాబట్టి తప్పకుండా మీకు ఏ సమస్యను కూడా తప్పకుండా మేమంతా కూడా బాగా కష్టపడి జగనన్నని ఈ రాష్ట్రానికి మళ్ళా ముఖ్యమంత్రి తెచ్చుకునే దాంట్లో ప్రథమ పాత్ర పోషించాలని మా అక్క చెల్లెమ్మలకు, అన్నదమ్ములకు అందరికీ కూడా తెలియజేస్తున్నాం. రాబోయే ఎన్నికల్లో పెద్దలు గౌరవనీయులు విజయసాయన గారు మనకి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు. విజయసాయనని మంచి మంచి మెజార్టీతోటి జగనన్నకి కానుకగా ఇవ్వాలని మీ అందరినీ కూడా కోరుకుంటూ, అదేవిధంగా మీ అందరి ఆశీస్సులతో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది రెండు ఎలక్షన్స్లో కూడా నన్ను గెలిపించడం జరిగింది. మళ్ళా మూడోసారి హ్యాట్రిక్గా జగనన్న ఆశీర్వాదంతో, మీ ఆశీర్వాదంతో మరి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. కాబట్టి తప్పకుండా మీరు కూడా మంచి మెజార్టీతోటి నన్ను కూడా గెలిపించి జగనన్నకి కానుకగా ఇచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునే దాంట్లో తప్పకుండా మేము ఎప్పుడు కూడా ముందుంటామని కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
అశోక్ the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.